హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒకే పిండితో మనం రెండు రకాల టిఫిన్ని ఎలా చేసుకోవాలో అదైతే చూద్దాము. ఒకటైతే హెల్దీ వేలో వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే డిన్నర్గా కానీ తినొచ్చు. అలాగే డైట్లో ఉండే వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా దీన్ని అయితే తీసుకోవచ్చు. అంటే డైట్ అట్టు అని కూడా అనుకోవచ్చు. ఇదైతే వడండి. అదే పిండితో మనం వడను కూడా చేసుకోవచ్చు. ఏం లేదండి, మనం వడకైతే ఎలా తీసుకుంటామో సేమ్ వడపిండే అండి. మనం మినప్పప్పు ఒక 5 అవర్స్ కానీ 6 అవర్స్ కానీ నానపెట్టుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దాంట్లో సరిపడా ఉప్పు, అలాగే 2-3 చిన్న ముక్కలు అల్లము, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఈ మూడింటిని యాడ్ చేసుకొని వాటర్ ఏం వేయకుండా మిక్సీని అయితే గట్టిగా పట్టుకోవాలండి. లేదంటే రోల్ ఉంది అంటే రోట్లో కూడా వేసుకొని రుబ్బుకోవచ్చు చక్కగా. నెక్స్ట్ ఒక ఆనియన్ అయితే మనము సన్నగా తరుక్కోవాలండి. మీకు పచ్చిమిర్చి నచ్చితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే దీంట్లో పాలకూర అండి, ఒక హాఫ్ కట్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మొత్తం దీన్ని పొలుకులు పొలుకులుగా, అంటే ఆనియన్ మనకి అతుక్కొని ఉంటుంది కదా, దాన్ని మొత్తం అలాగా కొంచెం నలిపినట్లుగా విడతీసుకోవాలండి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న మినపప్పు ఉంటుంది కదా, దాన్ని అయితే మొత్తం దీంట్లోకి ఇలాగా యాడ్ చేసేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. పూర్తిగా మిక్స్ అయినంత వరకు. ఇది చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వడ చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ ఆయిల్లో మనం వేసి ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ అంటే మనం వెయిట్ గెయిన్ అవుతారని చెప్పేసి చాలా మటుకు అవాయిడ్ చేస్తారు తినకుండా ఆయిల్ ఫుడ్ అనేసి. కానీ ఈ విధంగా అట్టు ట్రై చేయండి. మనకి వడ తినాలనిపించేటప్పుడు ఇలాగా చేసుకొని తింటే మనకి వడ క్రేవింగ్స్ కూడా తగ్గుతాయి. ఇప్పుడైతే ఈ పిండిలో నేను కొంచెం వాటర్ యాడ్ చేశానండి. ఎందుకంటే వడకైతే మనము కొంచెం గట్టిగా కలుపుకోవాలి, అట్టుకైతే కొంచెం లూజ్గా కలుపుకోవాలండి. సో ఇంత లూజ్ రావాలి, మనకి అట్టుని జరుపుకునే విధంగా ఉండాలి. ఇలాగా ఒక ప్యాన్ అయితే తీసుకొని ఫస్ట్ అయితే మీరు కొంచెం గీ యాడ్ చేసుకోండి. గీ తినకపోతే కొంచెం ఆయిల్ వేసుకోండి, లేదంటే కింద మనకి అతుక్కుంటుంది. నేనైతే యాడ్ చేయలేదు, ఎందుకంటే నాన్ స్టిక్ కాబట్టి వచ్చేస్తుంది అనేసి. మొత్తం ఒక పిడికెడు తీసుకోవాలండి ఒక అట్టుకి. తీసుకొని ఒక ముద్దలాగా ఇలాగా వేసుకొని వాటర్ని కొంచెం తడుపుతూ ఇలాగా తడితే మనకి ఒక అట్టు అయితే వచ్చేస్తుంది నీట్గా రౌండ్గా. చూస్తున్నారు కదా అసలు ఎంత బాగా వచ్చిందో అట్టు అయితే. ఇలాగా మనకి మీడియం ఫ్లేమ్లో అయితే మనము ఎక్కువసేపు కాల్చుకోవాలండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ 1 tea spoon అలాగా గీ యాడ్ చేస్తున్నాను సైడ్స్. గీ వల్ల మనకి ఎటువంటి నష్టం అయితే ఉండదండి. వెయిట్ లాస్ డైట్ చేసే వాళ్ళు కూడా గీ తినొచ్చు కంపల్సరీ, చాలా హెల్తీగా ఉంటుంది గీ యాడ్ చేయడం వల్ల. నెక్స్ట్ ఇలాగ ఒక మూత పెట్టుకొని సిమ్లో అయితే ఉంచుకొని మనం ఒక 5-10 మినిట్స్ మనము వదిలేస్తే నీట్గా కాలిపోతుందండి.
పచ్చిగా ఉంటుందన్న అది ఏమీ ఉండదండి, అసలు పచ్చిగా ఉండదు, చాలా బాగా కుక్ అవుతుంది లో ఫ్లేమ్లో అయితే. మనం హై స్పీడ్లో పెట్టేసామంటే 1 సెకండ్లో మనకి మాడిపోతుంది కదా, అది లోపలైతే కాలదు. నెక్స్ట్ ఇంకో సైడ్కి తిప్పుకొని కూడా రెండు వైపులు మనము జాగ్రత్తగా అయితే ఇలాగా కాల్చుకోవాలి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత బాగా అయితే మనకి కాలిపోయిందో. నెక్స్ట్ ఎట్ని ఇలాగా ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనకి రోటి పచ్చళ్ళు ఉంటాయి కదండి, వాటితో చాలా బాగుంటుంది. అలాగే చికెన్ వడ కాంబినేషన్ అస్సలు మర్చిపోలేం కదా మనము. అలాగా చికెన్తో కూడా తినొచ్చండి, ఏమి ఇబ్బంది లేదు, చాలా బాగుంటుంది. మీరు ఎటువంటి డైట్లో ఉన్నా కానీ దీన్ని అయితే తినొచ్చు ఈ ఫుడ్ని. మినుములు అంటే మనకి చాలా ప్రోటీన్ కదా, చాలా హెల్దీ అండి ఇది. నేనైతే ఇలాగా టమోటా చట్నీ వేసుకొని అయితే తిన్నాను. వడ తిని ఇది తిని కంపేర్ చేసుకుంటే మనకి ఇదే నచ్చుతుందండి, అంత బాగుంటుంది. పిల్లలకు కూడా హెల్దీగా అలవాటు చేయండి, ఎందుకంటే ఎక్కువ వడ తినడం కూడా ఆయిల్ ఫుడ్ అంటారు కాబట్టి ఇలా కూడా టేస్టీగా ఉంటుంది. సో అందరూ ఒక్కసారి ట్రై చేసి నాకైతే ఎలా వచ్చిందో కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. అలాగే పాలకూర వేస్తాం కాబట్టి చాలా హెల్దీ అండి ఎట్టయితే. నెక్స్ట్ వడ అండి, అదే పిండితో మనం వడలు కూడా ఇలాగా తట్టుకొని ఆయిల్లో వేసేసుకుంటే చూస్తున్నారు కదా, నాకైతే ఈ వడలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి అసలు చూడడానికి కలర్ఫుల్గా. దీంట్లోకి అయితే చికెన్ కర్రీతో తినేసాము. Bye friends.